Hi friends, welcome to my channel. ఇంటికి తిరిగి వచ్చి ఇక అనామికకు విడాకులు ఇస్తాను అంటూ ఊహించని షాక్ ఇచ్చిన ఇదంతా రుద్రాణియే చేసింది అంటూ రుద్రాణి నిజస్వరూపాన్ని బయట పెట్టేసిన అనామిక, రుద్రాణి చెంప పగలగొట్టిన ఇంద్రాణీదేవి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక అక్కడ అప్పుని అరెస్ట్ చేయించేస్తుంది. ఆ తర్వాత ఇక్కడ కళ్యాణ్ని ధాన్యలక్ష్మి అడుగుతూ ఉంటుంది అనామిక గురించి. అనామిక ఎక్కడికి వెళ్ళింది, అసలు అనామిక కనిపించడం లేదని చెప్పేసి అడుగుతూ ఉండగానే నేమో నాకు తెలియదు అని చెప్పి అంటూ ఉంటాడు. నీకు తెలియకుండా ఎక్కడికి వెళ్తుంది, ఏదైనా గొడవ జరిగిందా అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. ఈలోగా గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. అలా గుర్తుకు చేసుకుని అవును గుడిలో లాగి పెట్టి ఒకటి కొట్టాను అని చెప్పి అంటూ ఉండగా, ఏం మాట్లాడుతున్నావురా, లాగిపెట్టి కొట్టడం ఏంటి, అయినా ఆడపిల్ల మీద చేయి చేసుకోవడం ఏంటి? నిజమే, చెయ్యి చేసుకోవడం తప్పే, కానీ తను లేనిపోని మాటలని రకరకాలుగా మరొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది. స్నేహాన్ని కూడా తప్పు పట్టే తన మనస్తత్వం నాకు నచ్చలేదు, అందుకే కొట్టానని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. ఈలోగా ఇన్స్పెక్టర్ని తీసుకొచ్చి, చూసారు కదా ఇన్స్పెక్టర్ ఎలా ఒప్పుకుంటున్నాడు నన్ను కొట్టానని, ఇంక ఇలాంటి వాడిని నేను ఎలా భరించగలను, అందుకే నేను ఈ ఇంట్లో ఉండడం కూడా చాలా కష్టం, అందుకే అతన్ని అరెస్టు చేయండి అని చెప్పేసి పోలీసులకు అయితే చెప్తూ ఉంటుంది. ఈలోగా అనామిక కొంచెమైనా బుద్ధుండే చేస్తున్నావా ఇదంతా అని చెప్పేసి అందరూ అడుగుతూ ఉంటారు. కేసు విత్డ్రా తీసుకోమని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు. ఇక అనామిక మౌనంగా నిలబడిపోతుంది. ఆవిడ చెప్తే తప్ప మేము కేసు విత్డ్రా తీసుకోమని చెప్పేసి ఇక చెప్తూ ఉంటారు పోలీసులు అయితే. ఈలోగా కళ్యాణ్ అయితే కేసు విత్డ్రా తీసుకోక్కర్లేదు, నేనే వెళ్తాను, ఇలాంటి ఆడదాంతో కలిసి ఉండే కన్నా జైల్లో ఉండడమే కరెక్టు, జైల్లో అయితే ప్రశాంతంగా అయినా ఉంటాను, ఇంట్లోనే నాకు జైల్లో ఉంటుంది, జైలే ప్రశాంతంగా ఉంటుంది, నేను వెళతాను, నా కోసం నన్ను విడిపించడానికి ఎవ్వరూ రానవసరం లేదు అని చెప్పేసి కళ్యాణ్ అయితే పోలీసుల వెంట వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోవడంతో అందరూ షాక్ అయిపోతారు. వెళ్ళనివ్వే వెళ్ళని, ఎందుకంటే కోడలు ఎలాంటిదైనా సరే కోడలికి సపోర్ట్ చేసి కొడుకు జీవితాన్ని నాశనం చేశావు నువ్వు, వాడిని ఏ రోజైనా అర్థం చేసుకున్నావా, అసలు నీ కోడలికి ఏ రోజైనా నచ్చ చెప్పడానికి చూసావా, వాడేమో అనామికని చేసుకున్నందుకు, నేనేమో నిన్ను చేసుకున్నందుకు జీవితమంతా బాధపడుతూ బ్రతుకుతామని చెప్పేసి ప్రకాశం తిడుతూ ఉంటాడు. ఈలోగా రాజ్ కావ్య ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళతారు. అలా వెళ్ళేసరికి ఇది గృహహింస కేసు, ఈ కేసు చాలా బలంగా ఉంటుంది సార్, ఈ కేసులో విడిపోవడం అలాగే ఇక తీసుకుని బయటికి వెళ్ళిపోవడం అనేది చాలా కష్టమైన విషయం. ఇక గృహహింస కేసు పెడితే ఇది చాలా క్రిటికల్గా ఉంటుంది. ఆవిడొచ్చి ఇక కేసు విత్డ్రా తీసుకుంటే తప్ప ఏం చేయలేం, లేకపోతే వీళ్ళిద్దరిని కోర్టులో హాజరుపరచాలని చెప్పేసి పోలీస్ అయితే చెప్పేస్తాడు. ఈలోగా ఇక అనామిక తండ్రి దగ్గరికి కావ్య వస్తుంది. మీ కూతురు కనుక వాళ్ళను విడిపించకపోతే ఏం చేయాలో అదే చేస్తానని చెప్పేసి ఇక చెప్పేస్తుంది. ఆ 2 కోట్ల అప్పు గురించి బయట పెడతానని చెప్పి బెదిరిస్తుంది. దాంతో ఇక వెళ్ళి అనామికను బ్రతిమలాడి ఎలా అయితే కేసు విత్డ్రా తీసుకుని ఇక అల్లుణ్ణి బయటికి తీసుకుని వస్తాడు. అలా ఇక కళ్యాణ్ అయితే ఇంటికి వస్తాడు. నాన్న కళ్యాణ్, చాలమ్మా, నువ్వు మాట్లాడుకో, నువ్వు మాట్లాడాలని ప్రయత్నించుకు, నీ ప్రేమను నా మీద చూపించుకు, నీ ముద్దుల కోడలుంది కదా తన మీద చూపించుకో, అది కూడా ఎంతో కాలం కాదు అని చెప్పేసి అంటూ ఉండగా, ఏం మాట్లాడుతున్నావురా కళ్యాణ్, ఇప్పుడు ఇవంతా ఎందుకు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, అంతా అయిపోయింది అయిపోయింది కదా, ఇక దాని గురించి ఆలోచించుకో అని చెప్పేసి రాజ్ అంటూ ఉంటాడు. ఏంటి అయిపోయింది అన్నయ్య, ప్రతిరోజు ఇదే రచ్చ, ప్రతిరోజు అనుమానమే, ప్రతి క్షణం బాధ తప్ప పెళ్లి చేసుకున్నందుకు ఏ రోజు సంతోషం లేదు. ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ప్రేమించుకున్నప్పుడు తను ఎంతో నచ్చింది, ఇక నేను నచ్చి నన్ను పెళ్లి చేసుకుంది. కానీ పెళ్ళైన దగ్గర నుంచి ఏ రోజు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వలేదు. తను ప్రశాంతంగా లేదు. ఆస్తి కోసం, అంతస్తుల కోసం, అధికారాల కోసం పోరాడమే తప్ప భర్త ప్రేమ కావాలి, భర్తని ప్రేమగా చూసుకోవాలి అన్న ఆలోచన ఏ రోజు అనామికలో నేను చూడలేదు. ఇక మా పెళ్ళి ఎప్పుడైతే అయిందో దాంతో అమ్మలో కూడా పూర్తి మార్పు వచ్చేసి ఎవరేంటో ఎవరు ఎలాంటి వారో తెలుసుకోకుండా కోడలికి తాళం వేస్తూ అందరినీ దూషిస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ తాను ఏది కరెక్ట్ అంటే దానికే తల ఊపడం మొదలుపెట్టింది. ఎవరి కోసం ఉండాలి, ఎందుకోసం ఈ ఇంట్లో ఉండాలి, ఎందుకు నేను ఇంకా వీళ్ళ కోసం ఆలోచించాలి, అందుకే ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను అని కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అవును, ఇక నేను అనామికతో కలిసి ఉండలేను, అనామిక నాకు భార్యగా సరిపడదు, కాబట్టి నేను అనామికకు విడాకులు ఇవ్వాలి అనుకుంటున్నాను అని చెప్పేసి ఒక్కసారే అనామిక కుటుంబానికి షాక్ ఇస్తాడు. అనామిక కుటుంబానికి కళ్యాణ్ చాలా అవసరం, ఎందుకంటే అప్పుల్లో ఉన్న కుటుంబాన్ని కాపాడవలసింది ఇప్పుడు కళ్యాణ్ ఆస్తే. అందుకని ఇక అనామిక కుటుంబం షాక్ అయిపోతుంది. అల్లుడు గారు, లేదు, నేను మీకు అల్లుణ్ణి కాదు. ఏ రోజైతే ఇక ఈ అనామిక ప్రవర్తన గురించి తెలుసుకున్నాను ఆ రోజే అనామికను నా మనసులోంచి తీసేశాను. కేవలం నా పక్కన భార్య స్థానంలో నిలబడ్డం తప్ప అంతకుమించి మా ఇద్దరికి ఎలాంటి సంబంధం లేదు. అందుకనే నేను విడాకులు ఇచ్చేస్తాను. ఆల్రెడీ లాయర్తో మాట్లాడాను కాబట్టి ఇక విడాకులు త్వరలోనే వచ్చేస్తాయి. ఆ తర్వాత మీ అమ్మాయిని మీ ఇంటికి తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పేసి కళ్యాణ్ చెప్పేస్తాడు. అనామిక, ఏంటి ఇదంతా? నేనేం చేయమన్నా నువ్వేం చేసావు? ఇప్పుడు చూడు, మొదటికే మోసం వచ్చేలా ఉంది. మీ నాన్నను బయట రోడ్డు మీద నిలబెడతారే అప్పులు వాళ్ళని చెప్పేసి చెవులో గొలుకుతూ ఉంటుంది. ఇక అది కాదు కళ్యాణ్, నాకు నువ్వెక్కడ దూరం అయిపోతావని ఇదంతా చేశాను.
లేదు, నువ్వు దూరం అయిపోతానని కాదు, నా మీద కక్షతో చేసావు. నీలాంటి ఆడదాన్ని నేను నమ్మను. ఇంకెప్పటికీ నువ్వు నాకు వద్దు. నీ మీద ప్రేమ ఎప్పుడో చచ్చిపోయింది. కాబట్టి ఇక నువ్వు నాకెప్పటికీ భార్య స్థానంలో పనికిరావు. ఏంటి, ఆ అప్పుని తీసుకొచ్చి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా? పెళ్ళే చేసుకుంటాను, తనతో స్నేహితుడిగా జీవితమంతా ఉండిపోతాను. అది నా నిర్ణయం, నా ఇష్టం. నీకు నాకు మాత్రం ఎలాంటి సంబంధం లేదని చెప్పేసేసరికి ఇకొక్కసారి నిజంగానే కళ్యాణ్ విడాకులు ఇచ్చేస్తాడని భయపడి ఆ కుటుంబానికి ఇప్పుడు కళ్యాణ్ అవసరం ఉంది కాబట్టి ఇక క్షమించు కళ్యాణ్, ఇదంతా నాకొచ్చిన ఆలోచన కాదు, ఇదంతా ఈ రుద్రాణి గారు చేయమంటేనే చేశాను. రుద్రాణి గారే నన్ను వెళ్ళి కేసు పెట్టమంది. ఈ రుద్రాణి కేసు పెట్టమంటేనే నేను ఆవేశంలో అప్పటికే ఉన్నాను కాబట్టి ఇక అదంతా నిజమనుకుని వెళ్ళి నీ మీద అప్పు మీద కేసు పెట్టాను. లేకపోతే అప్పటి వరకు నాకు ఆలోచనే లేదని చెప్పేసి అసలు నిజాన్ని బయట పెట్టేస్తుంది. దెబ్బకు అనామిక నిజం బయట పెట్టడంతో రుద్రాణి రాహుల్కి పెద్ద షాకే ఎదురవుతుంది. చూసారా, ఇప్పటికైనా అర్థమైందా ఎవరేంటో? ఇప్పటికైనా తెలిసిందా ఈ రుద్రాణి ఎలాంటి ఆడదో ఇప్పటికైనా అర్థమైందా మీ కుటుంబానికి? మా అత్తయ్య ఈ కుటుంబాన్ని నాశనం చేయడానికి తప్ప కుటుంబం మంచి కోరదు. నా చెల్లెలి బ్రతుకుని నాశనం చేసి ఇక్కడ కళ్యాణ్ జీవితంతో ఆడుకుంటుంది. ఇలాంటి ఆడదాన్ని క్షమించకూడదు అని చెప్పి స్వప్న అంటూ ఉంటుంది. ఇక ఇంద్రాణి అయితే, చిచి, తిన్నింటి వాసాలు లెక్క పెడతావా? నా కొడుకులు నా కోడళ్ళు సంతోషంగా ఉంటే చూడలేక ఇదంతా చేస్తావా? నా మనవలు బ్రతుకులతో ఆడుకుంటావంటూ చెంప పగలగొడుతుంది రుద్రాణిది. ఇంకొకసారి ఇలాంటి గొడవలు చేసి ఇలా ఏదైనా సృష్టించాలని చూస్తే ఇంటి నుంచి బయటికి గెంటి పడేస్తాను మీ ఇద్దరినీ కూడా అని చెప్పేసి ఇక ఇద్దరికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. కానీ అనామిక మూర్ఖత్వానికి మాత్రం కళ్యాణ్ అయితే అనామికను భార్యగా అయితే ఒప్పుకోడు. అలా అనామిక కుటుంబానికి కూడా పెద్ద షాకే ఎదురవుతుంది. రుద్రాణి చెంప పగలగొట్టడంతో రుద్రాణి రాహుల్కి ఊహించని షాక్ ఎదురవుతుంది. అయినా మీరు తప్పు చేస్తున్నారు అమ్మమ్మ గారు, ప్రతిసారి చెంప పగలగొడితే చంపే కదా, ఇక వాస్తే 2 రోజులకు తగ్గిపోతుందా అనుకుంటున్నారు. వీళ్లకు గట్టి పనిష్మెంటే ఇవ్వాలి. జీవితంలో ఎప్పటికీ కూడా కుట్రలు కుతంత్రాలు చేయకుండా చేయాలి. చేస్తాను, ఇంకొకసారి వీళ్ళు తప్పు చేస్తే వీళ్లకు శిక్ష కఠినంగానే ఉంటుందని చెప్పి అంటూ ఉంటుంది. అలా రుద్రాణి అనామిక కుటుంబానికి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, అలాగే రాజ్ కావ్య కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.